హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారండి అందరూ? సో ఇది వచ్చేసి చెల్లి పెళ్లి షాపింగ్ కోసం అని చెప్పేసి మేమైతే హైదరాబాద్ వెళ్ళాం కదా, అప్పటి వీడియో అనమాట. హైదరాబాద్లో అయితే మేము ఒక 3-4 డేస్ అయితే షాపింగ్ చేసాము. 3-4 డేస్ వీడియో కూడా ఈ ఒక్క వీడియోలోనే ఉండబోతుంది. ఎందుకంటే మేము చాలా ఫాస్ట్ ఫాస్ట్గా షాపింగ్ చేయాల్సి వచ్చిందనమాట. అసలు వీడియో తీసే ఖాళీ కానీ లేదు. కొంతమంది ఒక దగ్గరికి వెళ్తే కొంతమంది వేరే దగ్గరికి వెళ్ళి షాపింగ్ చేయడం ఇలా సరిపోయింది. అందుకే నేనైతే వీడియో అయితే ఎక్కువ క్యాప్చర్ చేయలేదు. సో డే 1 ఆఫ్ షాపింగ్లో అయితే మమ్మీ వాళ్ళు బేగం బజార్ ఇదంతా వెళ్ళారనమాట. పెళ్లి కార్డ్స్, ఇంకా చెల్లి పెళ్లి కూతురుని చేసినప్పుడు ఆ రోజు వచ్చిన వాళ్ళందరికీ బ్యాంగిల్స్ ఇద్దాము అన్నట్టుగా అవన్నీ కూడా బేగం బజార్లోనే తీసుకున్నారనమాట. ఇది డే 2 ఆఫ్ షాపింగ్. సో చెల్లి రిసెప్షన్కి లెహంగా షాపింగ్ అయితే వచ్చామన్నమాట. సో మేబాజ్, మాన్యవర్ ఇవన్నీ ఉంటాయి కదా కామన్వి. సో అక్కడ చూద్దామని చెప్పేసి ఇది వచ్చేసి మేబాజ్ స్టోర్ అనుకుంటా. సో తర్వాత మాన్యవర్లో కూడా చూసాము. మాకైతే అంత నచ్చలేదనమాట. ఈ లెహంగా ఏదో కొద్దిగా నచ్చింది, సరే పక్కన పెట్టి ఇంకా వేరే షాప్స్ కూడా చూద్దాము అన్నట్టుగా అనుకున్నాము. అండ్ లాస్ట్ ఇయర్ అక్టోబర్ ఆ టైంలో నేను, మా చెల్లి, మా హస్బెండ్ హైదరాబాద్ వెళ్ళాం కదా. సో అప్పుడు ఈ షాప్ చూసామన్నమాట. లెహెంగాస్ చాలా బాగా అనిపించాయి. కృష్ణపట్నం పక్కనే ఉంటుంది. సో అది గుర్తుపెట్టుకుని అక్కడికైతే వచ్చామన్నమాట. సో అక్కడ కూడా మాకు నచ్చాయి, కాకపోతే చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయన్నమాట. సో అంత పెట్టదలుచుకోలేదు మేము. సో అందుకని చెప్పేసి ఆ రోజు ఆఫ్టర్నూన్ ఒక డిజైనర్ దగ్గరికి వెళ్ళి మాకు కావాల్సిన లెహంగా డిజైన్ చేయించుకుందామని అన్ని మెజర్మెంట్స్ ఇదంతా ఇచ్చేసి వచ్చేసామన్నమాట. సో ఇది డే 3 ఆఫ్ షాపింగ్. సో చెల్లికి పెళ్లి పీటల మీదకి పట్టు చీర తీసుకుందాము అన్నట్టుగా అయితే వచ్చామన్నమాట వరమహాలక్ష్మికి. సో మీకు ఐడియా ఉండుంటే చెల్లి ఎంగేజ్మెంట్ శారీ కూడా ఈ షాప్లోనే తీసుకున్నాము హైదరాబాద్లో. సో అక్కడే బాగున్నాయి కదా అని చెప్పేసి అక్కడికే వచ్చామన్నమాట. సో పెళ్లి పీటల మీదకి రెడ్ కలర్ శారీ తీసుకుందాం అనుకుంది చెల్లి. సో ఇంకా అవే ట్రయల్ వేస్తుంది. అండ్ అప్పటికి మమ్మీ అయితే మేము చెన్నై నుండి రాకముందే వైజాగ్లో మమ్మీ షాపింగ్ కంప్లీట్ చేసేసింది. అండ్ నేను కూడా నాకు కావాల్సిన శారీస్ కొన్ని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను అండ్ కొన్ని హైదరాబాద్లో తీసుకున్నాను. బట్ అది షూట్ చేయడం అయితే అవ్వలేదన్నమాట. సో ఇక్కడ వరమహాలక్ష్మిలో శారీ తీసుకున్నామని చెప్పేసి చెల్లికి వెడ్డింగ్ గిఫ్ట్ కింద అమ్మవారి ఫ్రేమ్ అండ్ అడ్డుతెర ఉంటుంది కదా పెళ్ళిలో పట్టుకుంటారు, సో అది గిఫ్ట్ చేశారనమాట షాప్ వాళ్ళు. యాక్చువల్లీ ఆ రోజు ఆఫ్టర్నూనే చెల్లి షాపింగ్ అయిపోయిన తర్వాత మేము కూడా శారీ షాపింగ్కి వెళ్ళాము. బట్ ఇంకా స్టోర్ అయితే చాలా బిజీగా ఉంది అండ్ ఇంకా వీడియోస్ కూడా not allowed అన్నారనమాట. అందుకే మేము ఎలాంటి వీడియోస్ కూడా షూట్ చేయలేదు. అక్కడే ఆల్మోస్ట్ ఇంకా మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ రోజుతో శారీ షాపింగ్ మొత్తం చెల్లికి కావాల్సినవి నాకు, మమ్మీకి అందరికీ కంప్లీట్ అయిపోయాయి అనమాట.
సో చెల్లిది వరమహాలక్ష్మిలో షాపింగ్ అయిపోయిన తర్వాత సేమ్ ఏరియాలో డీ రాయల్ ఉంది. సో అక్కడికైతే వచ్చాము మా హస్బెండ్ కోసం చూడడానికి అని. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మా హస్బెండ్కి ఒకటి బాగా నచ్చింది. సో ట్రై చేసాము, బట్ తన సైజ్ అయితే అవైలబుల్ లేదనమాట. సో నచ్చితే మేము సైజ్ చేసి ఇస్తాము అని అన్నారు. సో సరే వేరే దగ్గర కూడా చూసి అప్పుడు ఫైనల్ చేద్దాము అని అనుకున్నాము. అండ్ ఈ సూట్ వచ్చేసి మా చెల్లి వాళ్ళ హస్బెండ్ కోసం అని చెప్పేసి చూస్తున్నాం అనమాట. తన రిసెప్షన్కి ఏమైనా బాగున్నాయేమో అని చెక్ చేస్తే మాకు ఇది బాగా నచ్చింది. సో వేసుకుంటే ఎలా ఉంది అని చెప్పేసి మా హస్బెండ్ అండ్ మా డాడీ ట్రైల్ వేస్తున్నారు అనమాట. అండ్ ఇంకా అక్కడ కూడా ఏం తీసుకోలేదు, బయట కూడా వేరే దగ్గర చూసిన తర్వాత ఫైనల్ చేద్దాము అని చెప్పేసి. అండ్ తర్వాత ఇంకా శారీ షాపింగ్ అంతా అయిపోయింది కాబట్టి ఇంకా శారీ బోర్డర్స్ తీసుకుందామని చెప్పేసి కేఆర్ కసాట్కి అయితే వచ్చాము. లాస్ట్ టైం చెల్లి ఎంగేజ్మెంట్కి కూడా బోర్డర్స్ ఇక్కడే తీసుకున్నాము. అండ్ ఈసారి కూడా ఇక్కడికే వచ్చాము. కానీ లాస్ట్ టైం కన్నా ఈసారి అయితే ప్రైసెస్ డబల్ చేసేసారు. కానీ ఇంకా అవసరం కాబట్టి మేమైతే తీసుకున్నాము. నా శారీకి మ్యాచ్ అయ్యే కలర్ అయితే అవైలబుల్ లేదు. సో ఇంకా బార్డర్ అయితే సెలెక్ట్ చేసేసుకుని డై చేయించమని అయితే ఇచ్చేసామన్నమాట. సో డై అయిన తర్వాత 3-4 డేస్లో వాళ్ళే మనకి ఇంటికి పంపించేస్తారు. సో అలా సెలెక్ట్ చేసుకున్నాం అనమాట ఇంకా బార్డర్స్ ఇవన్నీ. కానీ లాస్ట్ టైం కన్నా ఇంకా డబల్ అనమాట. లాస్ట్ టైం మేము 4000కి తీసుకున్నది ఈసారి 8000 అలా ఉంది. చాలా ఎక్స్పెన్సివ్ చేసేసారనమాట. కానీ ఇంకా వెడ్డింగ్ కదా, అవసరం అని చెప్పేసి మేమైతే తీసేసుకున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి మా ఊరు వచ్చిన తర్వాత అనమాట. చెన్నై నుండి అయితే వచ్చాము. మా హస్బెండ్ మమ్మల్ని దించేసి వెళ్ళారు. సో నాకు సంగీత్కి అండ్ మెహందీకి డ్రెస్సెస్ సెట్ అవ్వలేదు అనమాట. ఎక్కడ చూసినా ఏంటో నాకు నచ్చలేదు. సో నేను కొన్ని మోడల్స్ ఆన్లైన్లో సెలెక్ట్ చేసుకున్నాను. సో దానికోసం అని చెప్పేసి మెటీరియల్ షాపింగ్ అయితే వెళ్ళాను అనమాట. సో నాకు చాలా బాగా దొరికాయి మెటీరియల్స్, చాలా బాగున్నాయి అని చెప్పి మమ్మీ వాళ్ళు ఆల్రెడీ చూసి వచ్చారు. సో చెప్పారనమాట. సో ఇంకా మెటీరియల్ తీసే స్టిచ్ చేయించుకుందాంలే, ఏ డ్రెస్సెస్ చూసినా నచ్చట్లేదని చెప్పేసి. సో ఇంకా మెటీరియల్ షాపింగ్కి అయితే వెళ్ళాము. అండ్ ఆల్రెడీ మీ అందరికీ అయితే తెలుసు, మేము మెటీరియల్స్ ఎక్కువ మా ఊరు దగ్గరలో ఊలపిల్లి అనే విలేజ్ ఉంటుంది, అక్కడే తీసుకుంటాము. బయట షాప్స్తో కంపేర్ చేస్తే ఇక్కడైతే చాలా అఫోర్డబుల్ రేట్స్లోనే ఉంటాయి. సో నాకు కావాల్సిన మెటీరియల్స్ నేనైతే తీసుకున్నాను. అండ్ ఇంకా అక్కడ ఏం మోడల్స్ ఉన్నాయి అని చెప్పేసి ఒకసారి మీ అందరికీ చూపిస్తున్నాను అనమాట. చాలా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. కానీ నాకు డిజైన్ నచ్చితే కలర్ నచ్చలేదు, కలర్ నచ్చితే డిజైన్ నచ్చలేదు. సో ఇంకా ఎలా అయితేనో ఫైనల్గా మెహందీకి ఒక అవుట్ఫిట్ అండ్ సంగీత్కి ఒక అవుట్ఫిట్ అన్నట్టుగా నేనైతే మెటీరియల్స్ అయితే తీసుకున్నాను. సో అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది నేను రీల్స్ కానీ ఫుల్ వీడియోస్ కానీ మీరు ఆల్రెడీ పోస్ట్ చేసిన తర్వాత అయితే చూస్తారు. నేను వీడియోస్ పోస్ట్ చేయకముందే పిక్చర్స్ ఇవన్నీ అయితే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను. సో ఆ డ్రెస్సెస్ ఎలా టర్న్అవుట్ అయ్యాయి ఇదంతా చూడాలి అనుకుంటే డెఫినెట్గా మీరైతే నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇవే అనమాట నేను తీసుకున్న మెటీరియల్స్. నేను అనుకున్న మోడల్స్కి ఎగ్జాక్ట్గా దొరికాయి నాకు. సో ఇంకా డ్రెస్సెస్ ఎలా టర్న్అవుట్ అవుతాయి and outfit from scratch videos కూడా చేస్తాను, ఎలా వచ్చాయి ఈ డ్రెస్సెస్ అని చెప్పేసి.
So stay tune to the channel. And అక్కడ మెటీరియల్స్ కూడా ఎలా అనిపించాయి ఒకసారి నాకు కమెంట్ చేసి అయితే చెప్పండి. అండ్ తర్వాత మేమైతే విజయనగరం వచ్చేసాం అనమాట. విజయనగరం వచ్చిన తర్వాత జున్ను అవుట్ఫిట్ షాపింగ్ ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ ముందు వీడియోలో అయితే పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే డెఫినెట్గా చూసేయండి. అండ్ చెల్లికి వెడ్డింగ్కి నేను మా హస్బెండ్ ఏదైనా గోల్డ్ది గిఫ్ట్ చేద్దామని అనుకున్నాము. సో అవి చూడ్డానికని చెప్పేసి వైశ్రాజ్కి అయితే వచ్చామన్నమాట. సో ఫస్ట్ సిల్వర్ ఏవో కావాలంటే అవి చూస్తున్నారు మమ్మీ వాళ్ళు. సో దాని తర్వాత రింగ్స్ అయినా ఇయర్ రింగ్స్ అయినా అని అనుకున్నాం అనమాట. సో తర్వాత అవి చూద్దాము అని చెప్పేసి అనుకున్నాము. సో ఇప్పుడు చూసారు కదా పసుపు కుంకుమ వేసుకునేది అండ్ అది అండ్ ఈ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాం అనమాట. సో తర్వాత ఇయర్ రింగ్స్ తీసుకుంటా అన్నది చెల్లి, మేము గిఫ్ట్ చేసినట్టు. సో ఆ ఇయర్ రింగ్స్ అయితే చూస్తున్నాము. సో ఇవి చాలా బాగా నచ్చాయి ఈ బటర్ఫ్లైవి, కానీ మా మమ్మీ అయితే వద్దు అని చెప్పింది అనమాట. సో ఇంకా అలా వెతగ్గా వెతగ్గా మాకు ఈ ఇయర్ రింగ్స్ అయితే నచ్చాయి అనమాట. అండ్ చెల్లి పెట్టుకోగానే తన ఫేస్కి కూడా చాలా బాగా సెట్ అయ్యాయి. సో ఇంకా ఇవైతే ఫైనల్ చేసి తీసుకున్నాము చెల్లికి. So that's it for the video guys. మన ఛానల్లో మా చెల్లి engagement series and bridal party ఇవన్నీ వీడియోస్ ఉన్నాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి, చాలా బాగుంటాయి వీడియోస్ అన్నీ కూడా, ఒకసారి చూడండి. నచ్చితే ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా వెడ్డింగ్ వీడియోస్, సంగీత్, మెహందీ వీడియోస్ ఇవన్నీ కూడా రాబోతున్నాయి. Stay tune to the channel. Bye guys.